ఈరోజు భారతీయ జనతా పార్టీ తిరుపతి అభ్యర్థిగా వరప్రసాద్ గారిని అనౌన్స్ చేసిన తర్వాత ఈరోజు పెద్ద ఎత్తున గూడూరులో ఈ చేరికలు జరుగుతున్నాయి. సామాన్యులు కాకుండా మంచి పదవులు ఉన్న వాళ్ళు, సర్పంచులు, ఉప సర్పంచులు, జడ్పీటీసీలు, మండల నాయకులు, కాన్స్టిట్యున్సీలో మంచి పేరున్న నాయకులు ఈరోజు మోడీ గారి నాయకత్వాన్ని ఇష్టపడుతూ వరప్రసాద్ గారిని సెలెక్ట్ చేసినందుకు ఈ రోజు భారతీయ జనతా పార్టీలో మీరందరూ చాలా మంది వందలాది మందిగా ఈరోజు భారతీయ జనతా పార్టీలో మన ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ గారి ఆధ్వర్యంలో చేరుతున్నందుకు పేరు పేరున మీ అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెక్రటరీ గుంజి శ్రీనివాసులు గారు, అదేవిధంగా టౌన్ వైస్ ప్రెసిడెంట్ దినేష్ గారు,
నరసింహ.
గారు.
ఒక ఆలోచన పరుడుగా, ధైర్యశాలిగా నువ్వు వచ్చినందుకు అందులో పదవి ఆశించున్నాడు బీజేపీ కుటుంబంలో చేయనని మనస్ఫూర్తిగా నేను.
ప్రజెంట్ ఇప్పుడు కానీ మళ్ళీ కానీ ఆయన సార్ బీజేపీలోకి వెళ్ళినాడు, మేము బీజేపీలోకి వెళ్ళి ఆయన నాయకుడు. బీజేపీ నాయకత్వం, బీజేపీ నాయకత్వం, బీజేపీ నాయకత్వం.